హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మిపై కరాటే కళ్యాణి తీవ్రమైన ఆరోపణలు చేశారు. అధికారం చేతిలో పెట్టుకుని బంజారా హిల్స్లో కోట్లాది రూపాయల విలువైన భూములను ఆమె కాజేశారని ఆరోపించారు. పదిహేను వందల గజాల స్థలాన్ని గుట్టు చప్పుడు కాకుండా ప్రభుత్వం నుంచి లబ్ధి పొందిందని మేయర్పై ఆమె ధ్వజమెత్తారు. ఇందుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలు, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఆధారాలుగా కళ్యాణి మీడియాకు చూపారు. మేయర్ అక్రమాలను అడిగేందుకు పోతే గుమ్మం దాటి పొమ్మన్నారని చెప్పారు. ఆమె అవినీతి, భూ ఆక్రమణలపై తక్షణమే విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
ఈ దొరసానమ్మ చేసే అకృత్యాల్లో భాగం ఏంటంటే, ఈ పెద్దమ్మ తల్లి గుడి ఏరియాలోనే మనం ఎక్కడైతే ఫైట్ చేసామో, ఎక్కడైతే మొన్నంత పోరాటం చేసి మా గుడి మాకు కావాలి, మా స్థలం మాకు ఇవ్వండి అని అడిగినప్పుడు ఈవిడికి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది నగర మేయర్ కాబట్టి. కానీ ఆవిడ ఏం చేసిందంటే, మీరు నా ఇంటి గుమ్మం కూడా తొక్కొద్దు, నా ఇంటి గుమ్మాన్ని తొక్కడానికి కూడా సరిపోరు, ఎందుకంటే మీరు ఇక్కడ మీరు అనుకున్న విధంగా నేను చెప్పినట్టుగా మీరు ప్రవర్తిస్తేనే మీరు గుమ్మం ఎక్కాలి, లేకపోతే రావద్దు అని కూడా కొన్ని వార్నింగ్లు ఇచ్చారు. ఆవిడ పెద్దమ్మ తల్లి గుడికి సహాయం చేయదు, కానీ పదిహేను వందల గజాలు మాత్రం పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఇక్కడ మేము రెసిడెంట్గా ఉన్నాం, ఇక్కడే ఉన్నాం కాబట్టి మీరు మాకు రెగ్యులరైజేషన్ చేయాలి. రెండు వేల ఇరవై మూడులో రెగ్యులరైజ్ చేయించుకున్నారు. ఎలా చేశారండి ఆవిడకి రెగ్యులరైజ్? పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఉంటే చేసేస్తారా? ఈ పెద్దమ్మ తల్లి గుడి కూడా ఎన్నో వంద ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి ఉంది కదా, ఎన్నో ఏళ్ల నుంచి ఉంది కదా. మరి అలాంటప్పుడు పెద్దమ్మ తల్లి గుడికి కూడా మీరు ఎందుకు ఇయ్యరు ప్లేసు అని మేము క్వశ్చన్ చేసినప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది మాకు. అంటే ఆ గుడి గురించి మేము ప్రయత్నం చేస్తుంటేనే ఈ దొరసానమ్మ విషయాలన్నీ బయటకు వచ్చినప్పుడు పదిహేను వందల గజాలు గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలా రెగ్యులరైజ్ చేసింది రెండు వేల ఇరవై మూడులో? ఈవిడేమైనా ఫ్రీడమ్ ఫైటరా? వీళ్ళ ఫాదర్ ఏమైనా ఫ్రీడమ్ ఫైటరా? వీళ్ళ తాతగారు ఏమైనా ఫ్రీడమ్ ఫైటరా? పోనీ ఓకే, వీళ్ళ తాతగారి సంగతి నాకు తెలియదు, పక్కన పెడదాం, ఆయన ఉండున్నారు ఉండకపోతే పక్కన పెడదాం. వీళ్ళిద్దరి సంగతి ఏంటండి? వీళ్ళకి ఎందుకు పదిహేను వందల గజాలు ఎంతకిచ్చారండి? గజం మూడు వందల యాభై రూపాయలు. ఇక్కడ చూస్తే మూడు వందల యాభై రూపాయలు ఉంది ఈ డాక్యుమెంట్లో. మూడు వందల యాభై రూపాయలు చెప్పిన గజాన్ని పొందడానికి చాలా పేద స్థితిలో ఉన్న ఈ దొరసానికి మన గవర్నమెంట్ రెండు వేల ఇరవై మూడులో కట్టబెట్టారు. అంటే పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మేము ఇక్కడ రెసిడెంట్గా ఉన్నాం, ఈ ఏరియా అంతా మాదే అని ఆవిడ తెచ్చుకోవచ్చు. ఎందుకంటే నాదే రాజ్యం, నేనే మేయర్ అనుకుని ఆవిడకి ఇచ్చేస్తారా? అంటే అలాంటి వాళ్ళకైతే మీరు మూడు వందల యాభై చొప్పున ఇస్తారు. పెద్దమ్మ తల్లి గుడికి మాత్రం మేము మాట్లాడితే ఇప్పటిదాకా మాట్లాడరా? అదే ఏరియాలో ఉంటుంది కదా, మరి ఇది ఎందుకు స్వాధీనం చేసుకోవట్లేదు మీరు ప్రభుత్వం? మరి ఇప్పుడు మీరు ఎందుకు స్వాధీనం చేసుకోవట్లేదు? ఈ పదిహేను వందల గజాలు ఎందుకు తీసుకోవట్లేదు మీరు? వెనక్కి తీసుకోండి. ఈ ఎఫ్ఐఆర్కి, ఈ ఎఫ్ఐఆర్ ఆవిడ మీద అయింది కదా. ఇంకా చాలా చాలా విషయాలు చెప్తాను, ఇది ఒక్కటే కాదు, తర్వాత చెప్తాను. ఇంకా ఇప్పుడు ముందు ఇది చేయండి ఫస్ట్. ఈ ఎఫ్ఐఆర్ని చూసి ఈ ఎఫ్ఐఆర్ లో భాగంగా ఎన్నైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎలిగేషన్స్, మీరు ఎందుకు ఆవిడ మీద యాక్షన్ తీసుకోవట్లేదు గవర్నమెంట్? అంటే మీరు పదవిలో ఉంటే ఏ పనైనా చేసినా చెల్లుతుంది. సామాన్యులకైతే మాత్రం మేము గుడి కోసం మేము ఫైట్ చేస్తుంటే మా మీద ముందు రోజే వచ్చి అరెస్ట్ చేసి మమ్మల్ని హౌస్ అరెస్టులు చేస్తారు. లేకపోతే మమ్మల్ని ఓ కొన్ని వందల మంది పోలీసులు మా కోసం కాపలా కాస్తారు. ఇన్ని జరుగుతూ ఉంటాయి. ఏ ఈ మేయర్తో మాత్రం మీరు మాట్లాడి గట్టిగా వెనక్కి తీసుకోలేరా ఇంత పేద మేయర్ను? పేద మేయర్. అంతేకాకుండా ఈ దొరసానమ్మ అనుచరులందరూ ఏం చేస్తారంటే ఒక పది మంది ఉంటారు. ఆ పది మంది కూడా అక్కడ చిన్న చిన్న చిరు వ్యాపారులు అందరూ వచ్చి వారం వారం శనివారం సంత నిర్వహించుకుంటుంటే ప్రతి ఒక్కరి దగ్గర వంద రూపాయలు కలెక్షన్, ఒక నలభై ముప్పై నలభై వేలు కలెక్షన్ వారానికి. ఈవిడ పైన సరిపోదా శనివారం అనే విధంగా చాలా చాలా ట్యాగ్ లైన్లు పెట్టి పేపర్లో కూడా పడినా కూడా మనం పట్టించుకోలే. ఆవిడ గురించి పేద పేద కుటుంబీకులు కేకే వారసులు అని రాశారు. మీకు అర్థమైంది కాబట్టి చెప్తున్నా ఎవరన్నది. మరి అప్పుడు కూడా పట్టించుకోలే. అంటే ఇవన్నీ పేపర్లో వచ్చినా, టీవీలో వచ్చినా, మన జర్నలిస్ట్ సోదరులు పెట్టినా, ఈవిడ మూడు వందల యాభై రూపాయలకి ఇంత గట్టిగా ఈవిడ చేస్తున్న ఈ దందా మూడు వందల యాభై రూపాయలు చెప్పని పదిహేను వందల గజాలు తీసుకున్నారు. ఏమండి, మా గుడికి మీరు ఇవ్వడానికి మాత్రం మీకు ఇబ్బందిగా ఉందా? రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు గజానికి ఇస్తేనే మాట్లాడండి అన్న తహసీల్దార్, ఏమ్మా తహసీల్దార్ గారు, దీనికి సమాధానం ఏంటి? రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఈసీ కూడా తెచ్చి మాట్లాడుతున్నాను నేను. ఈసీ కూడా సెండ్ చేస్తాను నేను పేపర్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి. ఈసీ నా దగ్గర ఉంది ఇప్పుడు. ఇంకా కావాలంటే రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ తీసుకుంటాను నేను. ఎందుకు మీరు ఇట్లా చేస్తున్నారు అంటే మేయర్ని అయితే అడిగే అవకాశం లేదా మీకు? హక్కు లేదా? సామాన్యుల మీద మీ ప్రతాపం చూపిస్తారా? ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా యాక్షన్ కావాలి, లేకపోతే లీగల్ ఫైట్ చేస్తాను నేను. నేను లీగల్ గా కూడా ప్రొసీడింగ్స్ చేస్తా. మీరు ఇమ్మీడియట్ గా ఆవిడ మీద జరిగిన ఈ జయమ్మ అనే ఎన్ఆర్ఐ వేసిన ఎఫ్ఐఆర్ పైన, అలాగే ఈ మూడు వందల యాభై రూపాయల గజం పైన మీరు చేసినది కూడా ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోకపోతే లీగల్ ఫైట్ చేస్తాను. కరాటే కళ్యాణి ఎప్పుడు నిజం వైపే నిలబడుతుంది. మీరు చేసింది నా దగ్గర విత్ ప్రూఫ్స్ ఉన్నాయి. ఈ ప్రూఫ్స్ మొన్ననే నేను పెద్దమ్మ తల్లి గుడి విషయంలోనే ఆ రోజే నేను బయట పెట్టాను. కాకపోతే మీరంతా కూడా ఆ వేడిలో ఉన్నారు కాబట్టి అది బయటికి రాలేదని మళ్ళీ ఈ రోజు ఇది తీసుకొచ్చిన. దయచేసి దీనిపైన దృష్టి సారించి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇదే ఎంఆర్ఓ రెండు లక్షల రూపాయలు గజానికి అడిగిన మా పెద్దమ్మ తల్లి గుడికి రెండు లక్షల రూపాయలు గజం కావాలి అని అడిగిన తహసీల్దార్ ఇది స్వాధీనం చేసుకోవాలి ఈ భూమిని పదిహేను వందల గజాలని కూడా. ఇది నేను డిమాండ్ గా తెలియజేస్తూ ధన్యవాదాలు. మళ్ళీ వెంటనే వీడియోలో మొత్తం అంతా ఎక్కువ ఒకేసారి చెప్పకూడదు, మెల్లమెల్లగా ఆవిడ గురించి చాలా చాలా ఉన్నాయి. ఎక్కడెక్కడ కబ్జాలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ కూడా నేను మరొక వీడియోలో చెప్తానని తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
R V S Kalyana Mandapam A C వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం A C, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: రెండు వేల మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు ఐదు వందల మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number double nine five double nine zero one five six four, nine seven double zero one five seven one two seven. R V S Kalyana Mandapam A C, mini bypass road, Padarupalli centre, Nellore.